Good morning my dear brothers and sisters. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు ప్రకటిస్తున్నాను. మీరంతా బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని కీర్తనకారుడు అన్నట్టుగా దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు లేమి లేని, కొరత లేని జీవితంలో మనం ఎదుగుతూ ఉంటాం. బలమైన కార్యాలు ప్రభు మన జీవితాల్లో జరిగించి మన ద్వారా అనేక మందిని వెలిగించాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈరోజు మీరందరూ కూడా ఆత్మలో ఎదగాలని, కృపలో వర్ధిల్లాలని, క్రీస్తు ప్రభును గురించిన జ్ఞానంలో అభివృద్ధి పొందాలనే ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాము. దేవుని సేవకులుగా మా కోరిక మరియు మా అభిలాష అదే. దేవుని వాగ్దానాలు మనందరికీ గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి కదా. ప్రతి సందర్భంలో కూడా మనకు కావలసిన ధైర్యము వాగ్దానాల ద్వారా మనం పొందుకోవచ్చు. ఇక్కడ వాగ్దానాలు ఎంత బలమైనవో, వాగ్దానాలు చేసిన దేవుడు మరింత శక్తి కలిగిన వాడు. ఆయన సర్వశక్తి గల దేవుడని లేఖనం సెలవిస్తాం. అలాంటి దేవుడు వాగ్దానం చేశాడంటే వాటిని మరిచిపోయేవాడు కాదు, వాటిని వదిలిపెట్టేసేవాడు అసలే కాదు. వాగ్దానాలు నెరవేర్చే దేవుడు కాబట్టి దైవికమైన వాగ్దానాల మీద మన దృష్టి నిలుపుదాం. ఈరోజు వాగ్దానంగా ఆదికాండము 14వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ తెరిచి చూడాల్సింది మనం చేస్తున్నాం. Genesis chapter 14 and verse 19. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదించబడునుగాక. ఈ మాటల్లో ఉన్న శ్రేష్టమైన విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. అబ్రహాము ప్రార్థనాపరుడని మనకు తెలుసు. అబ్రహాము విశ్వాస వీరుడని మనకు తెలుసు. అబ్రహాము విజ్ఞాపనకర్త అని మనకు తెలుసు, చక్కగా విజ్ఞాపన చేసేవాడని. అబ్రహాము ఆతిథ్యం చేసే వ్యక్తిని మనకు తెలుసు. అబ్రహాము విధేయతలో ముందున్నాడనే విషయం మనకు తెలుసు. కానీ ఆదికాండం 14 అధ్యాయంలో మనం నేర్చుకునే ఒక నూతన విషయం ఏంటంటే, అబ్రహాము యుద్ధ వీరుడు కూడా. యుద్ధం చేయాల్సిన సమయం వచ్చినప్పుడు అబ్రహాము చాలా గట్టిగా పోరాడాడు. మనందరికీ తెలుసు కదా, బబులోనుకు సంబంధించిన నలుగురు రాజులు ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలకు సంబంధించిన ఐదుగురు రాజులను పట్టుకుని వెళ్ళిపోతున్న సమయం అది. అప్పుడు అబ్రహాముకు ఆ విషయం తెలిసింది. లోతు అప్పటికే సొదొమ గొమొర్రాలకు వచ్చేసాడు కాబట్టి లోతు కూడా చెరపట్టబడి ఉన్నాడని అబ్రహాం ఎప్పుడైతే తెలుసుకున్నాడో, తన మాత్రమే కాకుండా తన ఇంటిలో పుట్టి అలవర్చబడిన 318 మంది పని వాళ్ళని వెంటబెట్టుకుని అబ్రహాము శత్రు రాజులను తరిమాడు. అబ్రహాము వారిని జయించి లోతును విడిపించాడు, ఆ రాజులను విడిపించాడు, ఆస్తిని విడిపించాడు. అవన్నీ విడిపించుకుని వచ్చేస్తున్నప్పుడు రాజు లోయ అని పిలువబడిన షాలేము లోయకు రాజుగా ఉన్న మెల్కీసెదెకు అబ్రహామును కలుసుకున్నాడు. అబ్రహామును కలుసుకున్న మెల్కీసెదెకు అబ్రహాముని ఈ విధంగా ఆశీర్వదించాడు. ఏమనంటే, అబ్రాము సృష్టికర్తయును సర్వోన్నతుడనైన దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డాడు లేదా ఆశీర్వదించబడతాడనే విషయాన్ని మెల్కీసెదెకు చెప్పాడు. ఆ తర్వాత మెల్కీసెదెకు అతనికి రొట్టెను ద్రాక్షరసం ఇవ్వడం, అబ్రహాము 10వ వంతు మెల్కీసెదెకు ఇవ్వడం, ఇవన్నీ ఆ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన వాగ్దానం ఏంటంటే, అబ్రాము దేవుని చేత దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు. మనుషులిచ్చే ఆశీర్వాదాలు వేరు, దేవుడిచ్చే ఆశీర్వాదం వేరు. మనుషులిచ్చే ఆశీర్వాదాలు కొంతకాలం ఉండొచ్చు, ఆ తర్వాత గతించిపోవచ్చు. మనుషులిచ్చే దానములు, బహుమానములు, కానుకలు కొంతకాలం ఉండొచ్చు, ఆ తర్వాత గతించిపోవచ్చు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం మాత్రం శాశ్వతమైనది. ఆ ఆశీర్వాదం గొప్పది కదా. ఎలాంటి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అంటే, ఆయన మొట్టమొదటిగా సర్వోన్నతుడనే దేవుడు, ఎల్ ఎల్యోన్. దేవునికి ఉన్న కొన్ని పేర్లలో ఒక పేరేంటో తెలుసా? ఎల్ ఎల్యోన్. ఎల్ ఎల్యోన్ అనగా అందరికన్నా ఉన్నతుడు, సర్వానికి ఉన్నతుడు, సర్వోన్నతుడు అనే మాట మనం చూస్తున్నాం. యెషయా పరలోక దర్శనాన్ని చూస్తున్నప్పుడు కూడా దేవుడు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై చూచితిని అన్నాడు. ఆయన సర్వోన్నతుడు కాబట్టి ఆయన కూర్చునే సింహాసనం కూడా అత్యున్నతమైంది ఉంటుంది. హై అండ్ లిఫ్టెడ్ అప్, అందరికన్నా ఉన్నతమైన సింహాసనం అనగా సమస్తము ఆయన ఆధీనంలో ఉన్నవి, సమస్తము ఆయన అధికారం క్రింద ఉన్నవి అని చెప్పడానికి చెప్పిన మాట అది. సర్వోన్నతుడైన దేవుడు. ఇప్పుడు సర్వోన్నతుడైన దేవుణ్ణి మనం ఆరాధించడం వలన, ఆయన దగ్గరికి రావడం ద్వారా మనకు కలిగే ప్రయోజనం, లాభం ఏంటి అంటే, ఆయన కూడా మనలను ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఉన్నత స్థితి అనగానే నేను కేవలం భౌతిక సంబంధమైన విషయాల గురించి మాట్లాడడం లేదు, కేవలం ఆర్థిక సంబంధమైన విషయాల గురించి నేను మాట్లాడడం లేదు. వాటికన్నా ఉన్నతమైన స్థానాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రేమలో ఉన్నతమైన అనుభవాల్లో ఎదగడం, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో ఉన్నతమైన అనుభవాల్లో ఎదగడం కదా. ఉన్నతమైన స్థితిలో ప్రభు మనల్ని నిలబెట్టే దేవుడు సర్వోన్నతుడు కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచుతాడు. అలా కాని పక్షంలో మనం ఏనాడో భయంకర ఊబిలో దిగిపోయిన వారం, నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో పడిపోయిన మనలను ప్రభు తన చేయిచ్చి పైకి లేవనెత్తి బండ మీద మన అడుగులు స్థిరపరిచి ఉన్నతమైన అనుభవాలతో దేవుడు మనల్ని నింపాడు. ఆయన సర్వోన్నతుడు, ఆయనకు సమానులు ఎవరు లేరు. ఆ తర్వాత ఆయన భూమికి ఆకాశమునకు సృష్టికర్త అయిన దేవుడు అనే మాట అక్కడ చూసాం. Possessor of heaven and earth అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఆయన సమస్తమును తన ఆధీనంలో ఉంచుకున్న దేవుడు, ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన క్రియేటర్ గాడ్. ఆదిలో దేవుడు సృష్టించేశాడు. బైబిల్లో మనం చూస్తున్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం మనం చదివితే సృష్టి క్రమం అంతా చాలా క్లియర్గా రాసింది. అనేక మంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా బైబిల్లో రాయబడిన సృష్టి క్రమాన్ని విశ్వసించారు, నమ్మారు.
బైబిల్ గ్రంథంలో రాయబడిన ఆ క్రియేషన్ ప్రాసెస్ నమ్మదగినది అని ఒప్పుకున్నారు. దేవుడు చేసిన సృష్టి ఎంత గొప్పది. ఏమీ లేనప్పుడు సమస్తాన్ని కలుగు చేశాడు. God created something out of nothing. అదే పవర్, అదే శక్తి, అదే బలం నేటికి దేవుడు కలిగి ఉన్నాడు. ఏమీ లేదన్న దానిలోంచి దేవుడు సమస్తాన్ని కలుగు చేయగలిగినవాడు. బహుశా నీ జీవితం దగ్గరికి వస్తే అంతా అయిపోయిందండి వెస్లీ గారు, శూన్యం అయిపోయిందండి, ఏమీ లేదండి, ఒక్క ఆశ కూడా, నేను బ్రతకడానికి ఒక్క ఆశ కూడా లేదండి, ఒక్క అవకాశం కూడా కనబట్టలేదు నా ముందు, నేను బ్రతికి బట్ట కట్టడానికి ఒక అవకాశం కూడా కనబట్టలేదు. అలాంటి నిరాశ నీలో ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే. ఆయన సృష్టికర్తైన దేవుడు, కంటికి కనిపించే కనిపించనివి కూడా క్రియేట్ చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. సకల చరాచర సృష్టిని కేవలం తన మహత్తైన మాట ద్వారా కలుగు చేసిన దేవుడు ఆయన. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు అతిశయపడాలి, ఆనందించాలి. అలాంటి దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడని బైబిల్లో రాయబడింది. 115 కీర్తనలు కూడా ఇదే భావాన్ని మనం చూస్తాం. భూమి ఆకాశంలో సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడ్డారని. దేవుని బిడ్డ, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, సవాళ్ళను చూసి వెనక్కు వెళ్ళిపోవద్దు, ప్రభువుని విడిచిపెట్టాలని ఆశ నీలో వద్దు. ప్రభువుని గట్టిగా పట్టుకో, విశ్వాసంలో ఎదుగు, భక్తిలో ఆయన్ను మెప్పించడానికి ప్రయత్నించేయి. అనుదినము దేవుని యొక్క కృపలో వర్ధిల్లగలిగితే గొప్ప కార్యాలు చూస్తావు. మెల్కీసెదెకు అబ్రహాంకి ఇచ్చిన మాట ఇదే, నువ్వు దేవుని ద్వారా దీవించబడుతున్నావు. ఆ దేవుడు ఎలాంటి వాడంటే సృష్టికర్త మరియు సర్వోన్నతుడు. కన్ను మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దాన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అబ్రహామును వెతుక్కుంటూ వచ్చిన మెల్కీసెదెకు అబ్రహామును ధైర్యపరిచాడు, అబ్రహామును ఉన్నతమైన స్థితిలో చూడాలని ఆశించాడు. ఆ కారణాన్ని బట్టి నువ్వు ఆశీర్వదించబడ్డావు అబ్రహాము. నిన్ను ఆశీర్వించిన దేవుడు ఎలాంటి వాడంటే సృష్టికర్త మరియు సర్వోన్నతుడని. ప్రేమగల తండ్రి, ఈరోజు మా ప్రియులందరినీ నువ్వు లేవనెత్తే దేవుడు నాయన. మా జీవితాల్లో ఉన్న శూన్యాన్ని వెలుగ్గా మార్చగలిగిన దేవుడు, మా జీవితంలో ఉన్న ప్రతి ప్రతికూలతను అనుకూలంగా మార్చగలిగిన సర్వోన్నతుడు నీవు గనుక నీకు వందనాలు. ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్న ప్రియులందరినీ దీవించి ఆశీర్వించి బలపరిచి నీ మహిమ కొరకు వాడుకోండి. ఈ రోజంతలో కావలసిన స్వస్థత, విడుదల, అభిషేకము, ధైర్యము, నెమ్మది ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.